ఆరు గ్యారంటీలన్నారు, అర గ్యారంటీ అమలు చేశారు. రాష్ట్రంలో ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా రాజీనామా చేస్తాం. ఇలా ఒకటి రెండు కాదు, షాబాద్లో జరిగిన రైతు దీక్ష వేదికగా మాటల తూటాలు పేల్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అంతేనా, తెలంగాణను ఉద్ధరించలేని ఆయన ఢిల్లీని ఉద్ధరిస్తాడంట అంటూ సీఎం రేవంత్ పై సెటైర్లు వేశారు.
రైతుల విషయంలో తెలంగాణ సర్కారు తీరును నిరసిస్తూ రైతు దీక్ష చేపట్టింది ప్రతిపక్ష బీఆర్ఎస్. షాబాద్లో జరిగిన రైతు సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సహా పలువురు నేతలు పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గలమెత్తారు. రైతు దీక్ష వేదికగా తెలంగాణ ప్రభుత్వంపై విమర్శల వాగ్బానాలు, సెటైర్లతో విరుచుకుపడ్డారు మాజీ మంత్రి ktr. ప్రజలు ఇచ్చిన అధికారంతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి అబద్ధం చెప్పవచ్చా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రాన్ని ఉద్ధరించలేని వ్యక్తి ఢిల్లీని ఉద్ధరిస్తారా అంటూ సెటైర్లు వేశారు.
బెస్ట్ జోకు, అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన. ఏంటిదా జోక్ ఎరికేనా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. అలా పత్రికల్లో రాసిండు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా congress అధికారం ఇయ్యండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు. ఆరు గ్యారెంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? చేయిస్తాడా? చేయించడా? చేయిస్తాడా? చేయించాడు. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? తెలంగాణను ఉద్ధరించనోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా? పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటాడు.
ఆరు గ్యారంటీల్లో అర గ్యారంటీ అమలైందన్నారు ktr. అది కూడా ఫ్రీ బస్సు మాత్రమేనన్నారు. ఇదే సమయంలో కొందరు మాత్రం తమ ఊరికి బస్సే లేదని చెబుతున్నారని గుర్తు చేశారు. హామీలు అమలు చేస్తామని చెప్పి చేయని congress ప్రభుత్వాన్ని ఏం చేయాలని ప్రజలను ప్రశ్నించారు ktr.
ఆరు గ్యారంటీలు అన్నాడు, అర గ్యారంటీ అమలైంది. ఏదా అర గ్యారంటీ? Free bus. ఆ ఫ్రీ బస్సు ఒకటి మాత్రం అమలైంది. ఇక బస్సు ఆపుతుర్రా లేదో నాకు తెలియదు. ఇక మరి కొంతమంది ఏమో మా రత్నమ్మనేమో వచ్చి లొల్లి పెడతాంది, మా ఊరికి బస్సే దిక్కులేదు, ఫ్రీ బస్ ఎక్కడిదని ఆమె లొల్లి పెడతాను. ఇప్పుడు ఇక్కడ ఎవ్వలకు మైక్ ఇచ్చినా మీరు తిట్టే తిట్లకు రేషం ఉన్నోడైతే ఇంకోడు ఇంకోడైతే ఆయనతో ఒక బకెట్లో నీళ్ళు నింపుకొని దుంకి చచ్చిపోతాడు.
కానీ ఆయన రేవంత్ రెడ్డి, ఆయన గసండి ఏం లేవు, రేషము సిగ్గు ఇజ్జతు ఏమి లేదు. ఏది పడితే అది ఒరుడే, ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పుడే, ఇష్టం వచ్చినట్టు సిరుగుడే ఊరేగుడే. నేను ఒక్క మాట అడుగుతున్నా, ఒక్క మాట అడుగుతున్నా, ఊళ్ళే ఎవరన్నా ఒక మాట ఇస్తే, ఒక మాట ఇస్తే లేదా ఏమైనా బాకీ ఇస్తే వాడు తిరిగి ఇవ్వకపోతే మనం కేసు పెడతాం. ఏం కేసు పెడతాం? చార్ సో బీస్ కేసు పెడతాం. వీడు చీటర్ ఉన్నాడు, చీటింగ్ చేసిండు, వీని మీద మోసం చేసిండు కాబట్టి కేసు పెట్టాలి అంటాం. మరి గిన్ని మోసాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, గింతమందిని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇడిచిపెడదామా?
రైతు రుణమాఫీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని ఆరోపించారు కేటీఆర్. ఇప్పటి వరకు రాష్ట్రంలో పూర్తిగా రుణమాఫీ జరగలేదన్నారు. ఈ విషయంలో నిజానిజాలు తేల్చుకునేందుకు అవసరమైతే సీఎం సొంత ఊరు కొండారెడ్డిపల్లి, లేదంటే ఆయన పోటీ చేసిన కొడంగల్కైనా పోదామన్నారు. రాష్ట్రంలో ఎక్కడైనా వంద శాతం రుణమాఫీ అయిందని నిరూపిస్తే తనతో పాటు బీఆర్ఎస్ నేతలంతా రాజీనామా చేసేందుకు సిద్ధమంటూ సవాల్ విసిరారు కేటీఆర్.
రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే, చేవెళ్ళ నియోజకవర్గమైనా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, డేటు, ప్లేసు, టైము మూడు నీ ఇష్టం. ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం. ఇక నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం. ఒక్క ఊర్లోనన్నా గిన్న రైతులు రుణమాఫీ అయిందని వంద శాతం గిన్న రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదన్నారు కేటీఆర్. రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదని, ఈ విషయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే వానాకాలం రైతు బంధును ఎగ్గొట్టారని, దాన్ని సైతం వసూలు చేయాలంటూ రైతులకు సూచించారు.
మీకు ఎంత చెప్పిండు చిలుకకు, చిలుకకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సారు. ఏం చెప్పిండు కేసీఆర్ సారు? అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు, నమ్మకుర్రి అని చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పిరి. ఏమన్నారు? నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు. పడ్డాయా? పడ్డాయా లేదా? పడ్డాయా ఒక్కరికన్నా? నువ్వు నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలన్నారు. మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి? ఒక్కొక్కలకు, ఒక్కొక్క ఆడబిడ్డకు, ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. సో కాంగ్రెస్ వాడు మీ ఓటు వచ్చినందుకు అడిగితే ఏం చెప్పాలి? ఆడ ముప్పై వేలు పెట్టు కొడుక, ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి ఎలగొట్టాలి. రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు. రేపు దబ్బన దబ్బన తప్పిదారి, ఇక పన్నెండు వేలు ఇస్తుండు కదా, సరే తీసుకుంటాం తీ, మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు. అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే, ఓట్లు అప్పుడే పడతాయి పైసలు, ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది.
రాష్ట్రంలో త్వరలోనే ఉప ఎన్నికలు వస్తాయన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మొత్తం పది మంది ఫిరాయించారని, అన్ని చోట్ల ఈ ఏడాది ఎన్నికలు జరుగుతాయని ధీమా వ్యక్తం చేశారు. అప్పుడు ప్రజలంతా హస్తం పార్టీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మళ్ళా ఓట్లకు వస్తారు, ఎక్కువ దూరం లేదు. చేవెళ్లలో తొందరలోనే ఎమ్మెల్యే ఎన్నిక కూడా మళ్ళా కాబోతున్నది, ఉప ఎన్నిక కాబోతున్నది. మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు కేసీఆర్కే ఓటేసిండ్రు, ఓటేసి గెలిపించిర్రు. కానీ ఆ ఎమ్మెల్యే ఏందో కానీ రేవంత్ రెడ్డి సంకలది వచ్చిండు. ఇప్పుడు పోయి రేవంత్ రెడ్డి గారు సంకలది వచ్చిండు. ఎందుకు పోయినవాయా అంటే అభివృద్ధి కోసం పోయినా అంటుండు. ఎవరు అభివృద్ధి కోసం పోయినావు నువ్వు? ఏం అభివృద్ధి చేసినావు ఈ సంవత్సరంలో? రైతు బంధు ఇచ్చినవా? లేకపోతే ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా? తులం బంగారం ఇచ్చినవా? చదువుకునే పొలగాళ్ళకు స్కూటీలు ఇచ్చినవా? నువ్వు ఇచ్చిన మాట ఒకట నిలబెట్టుకున్నావా? ఏం అభివృద్ధి అయింది ఈ సంవత్సరంలో? ఉన్నది వీకింది. కాబట్టి నేను అంటున్నా, రేపు ఎలక్షన్ వస్తది. ఎలక్షన్ వచ్చినప్పుడు చేవెళ్ళ మాత్రమే కాదు, రాష్ట్రంలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినరో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆ ఎలక్షన్ కూడా వస్తది. మీ చేవెళ్ళ ఉప ఎన్నిక కూడా వస్తది. బుద్ధి చెప్దామా కాంగ్రెస్ పార్టీకి? చెప్దామా వద్దా?
రైతు దీక్ష వేదికగా మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని అన్నారు. వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారమే రెండు లక్షల వరకు రుణమాఫీ చేశామన్నారు. తాము దీక్ష చేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అమలు చేస్తుందని చెప్పుకోవడానికి బీఆర్ఎస్ నేతలు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు సంక్షేమం కోసం పాటుపడుతుందని తెలిపారు జీవన్ రెడ్డి.
రైతు దీక్ష అంటే ఏంటి? మేము దీక్ష చేస్తేనే ప్రభుత్వం ఇచ్చిందని చెప్పని మీరు అనిపించుకోవాలని ప్రయత్నమా? మీ దీక్ష కాదు నాయన, అసలు మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని ఏదన్నా ప్రభుత్వం నిలిపివేస్తే, మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని మరింత ప్రోత్సహించే విధంగా ఏదైతుందో అదనంగా ఇవాళ సన్న రకాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేది ఏదైతుందో, ఇలా గతంలో కేసీఆర్ గారు కూడా అసలు దొడ్డు రకం సాగు చేయకూడదు, సన్న రకాలే సాగు చేయాలి, మేము సన్న రకాలు సాగు చేస్తేనే సేకరిస్తాం, మేము సన్న రకాలు సాగు చేస్తే మేము అంతో ఇంతో యాభై నూరు ఎక్కువ ఇవ్వము అని చెప్పి మాట్లాడింది. నాకు గుర్తుంది అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా. గత ప్ర గతంలో రాష్ట్రంలో అమలు చేయబడలేకపోవడమే కాదు, వీళ్ళ దేశంలో ఎక్కడైనా సన్న రకాలకు ఐదు వందల రూపాయలు పర్ క్వింటల్ బోనస్ కల్పిస్తున్న ఉదంతం ఉందా అని చెప్పని నేను అడగదలుచుకున్నా.
రైతుల తరపున ఇది ఆరంభం మాత్రమేనని హెచ్చరించారు కేటీఆర్. ఈ నెల ఇరవై ఒకటిన నల్గొండలో మరో రైతు దీక్ష నిర్వహిస్తామని ప్రకటించారు.